తెలంగాణ అమరుల త్యాగాల పూ నాడు గడిలో బందీ అయిన దినం పోరాడి సాధించుకున్న స్వరాష్ట్రం ఐదుగురి పాలాయే అమరులే సాక్ష్యం కడుపు కోత మిగిలిన తల్లి శోకం దొరగారి పాలన ఎంత వైభోగం తెలంగాణ అమరుల వరము నేడు గడిలో అయిన దినము హామీలిచ్చిండ్రు అసల్ని చూపి పాలన చేసిండ్రు బతుకుల్ని ముంచి అక్కెరకు రాని పథకాలెన్నో తెచ్చి దండిగా సొమ్ము నెంతో పోగు చేసి నమ్మిచ్చిండ్రు గొంతును గోసి నరకం చూపిండ్రు పాలన చేసి తెలంగాణ అమరుల త్యాగ పలము నేడు గడిలో బందీ అయిన దినము పన్నెండు వందల బిడ్డల బలిదానం విద్యార్థి వీరుల త్యాగ పలము ఏ పేదోడి నుదుటి రాత మారలేదు గరిబుల్ల బాధలు తీరలేవు గరిబుల్ల బాధలు తీరలేవు బలిసినళ్ళు బాధలు తెలంగాణ అమరుల త్యాగ పలము నాడు గడిలో బందీ అయిన దినము